నిదముతో బలుకుడి విప్రులారా. నీతి తప్పక నాతో నిదముతో బలుకుడి విప్రులారా. మీరు ఏ త్రొవ్వ పోయిన జరిగించుడి వ్రతం విప్రులారా.
తీరత సంపద
విప్రులారా, ఇప్పుడు మా యొక్క సుందరాంగుడు మా యొక్క కుమార్తెకు తగినటువంటి పురుషుడు లెక్కని చెప్పాడా?
మహారాజా, అవును చెప్పాడు.
మరి లెక్కిరా?
రాజా, తీరతో చెప్పన్నా దేశాలు తిరగి రాజవరీయ. రాజా
దేశాలు తిరిగి
రాజులైనాను రారు మీతో సాటి రాజవర్య. మహారాజా, ఈ యొక్క భూమండలమంతా వెతికి చూసినా గాని మీతో సరిపోను రాజులు లేరు కదా.
లేరంటావా?
అవును కదా.
మరి ఎక్కడను దొరికే మరతేజుడు మీకు విప్రులారా? మరి ఎక్కడను దొరికే మరతేజుడు మీకు విప్రులారా?
విప్రులారా.
అట్టి వరుని పేరేమిటి వర్ధిల్లు జగమందు విప్రులారా.
విప్రులారా.
అట్టి వరుణి ఎట్టి వరుణి ఎట్టి వరుణే. విప్రులారా, మా యొక్క సావిత్రికి తగినటువంటి పురుషుడు ఎక్కడ లెక్కారా?
మహారాజా, ఒక జాగ బలము కాంతి కీర్తి పట్న యవ్వన మందు రాజవరీయ.
బలము కాంతి కీర్తి బలమందు రాజవార్య.
బలము కాంతి కీర్తి పట్న యవ్వన మందు రాజవర్య.
ఓహ బలము కాతికి పదజవన బంధు రాజవార్య.
తలచి లెక్కింపగా దశవత్వము కాదు రాజవర్య.
వర్ణము కాదు రాజవార్య.
మహారాజా, ఒక్క పురుషుడు ఉన్నాడు, కానీ జ్ఞానవంతుడు, బుద్ధి గలవాడు, చాలా అందమైన వాడయ్యా.
మరి ఎక్కడను దొరికే మన విప్రులారా,
ఓ నీకు విప్రులారా.
విప్రా మరి ఎక్కడను దొరికే మన తేజుడు మీకు విప్రులారా.
ఓ మరి ఎక్కడను దొరికే మన తేజుడు మీకు విప్రులారా.
అట్టి వరుడు పేరేమిటి వర్ధిల్లు జగమందు విప్రులారా.
ఏమని
చూడు, అతని పేరేమిటి, అతని ఊరేమిటి?
చెప్పండి, చెప్పమంటారా?
అవును.
సత్యవంతుడు పేరు సమరాధికారుడు రాజవర్య.
సత్యవంతుడు పేరు సకలాధికారుడు రాజవార్య.
రాజా
సత్యవంతుడు పేరు సకలాధికారుడు రాజవార్య.
చాలా సత్యము నడిపిస్తూ సామాన్యుడనుకోకు రాజవర్య.
కళాచతము నడిపిస్తూ సామాన్యుడనుకోకు రాజవార్య.
మహారాజా, అయినా సత్యమైన మాటనే, సత్యమైన చూపే, సత్యమైన నడకనే నడుస్తాడు,
కన్నా తల్లిదండ్రులు ఉన్నారా?
అయితే ఏమన్నారు?
సత్యమైన వాక్కులే మాట్లాడగలుగుతాడు ఆయన.
అదా ఒక్క విషయము, కన్నా తల్లిదండ్రులు ఉన్నారా లేదా?
అవును కదా. ఏమి
ఓ కన్నా తల్లిదండ్రులు ఉన్నారా రాజా విప్లవార్య.
కన్న తల్లిదండ్రులు ఉన్నారా లేదయ్యా విప్రులారా?
ఓ కన్నా తల్లిదండ్రులు ఉన్నారా లేరయ్యా విప్లవార్య.
వారు ఎటుగా ఉంటే ఏ దశమో తెలుపు విప్రులారా.
విప్రవార్య.
వారు ఎన్నుగా, వారు ఎన్నుగా.
అతి దేశం.
విప్రులారా, వాళ్ళ దేశమేంది, వాళ్ళ రాజ్యమేంది, వాళ్ళు ఎటువంటి వారు చెప్పాలి కదా.
మహారాజా, చెప్పాలనా?
అవును.
అతి సాల్వ దేశంబు అందరాజు తండ్రి రాజవరీయ.
ఓహో, రాజవార్య.
రాజా
రాజవార్య.
హృదయుడలే ద్రుమసేనుడనే పేరు రాజవరీయ.
పేరు రాజవార్య.
మహారాజా, ఆయన పేరు ద్రుమసేన మహారాజు.
ధృవసేన మహారాజు, అతనికి రాజ్యం లేదు, ఏది లేదు, అంధుడు, పుట్టుకతోనే అంధుడా?
అవును కదా? లేదు. లేదు, ఆంధుడు. పుట్టుకతోటనో ఎట్లనో.
అతను పుట్టుకతోనే గుడ్డోడు, ఆయనకు రాజ్యం లేదు, అడవిలో ఉన్నారు వాళ్ళు.
అంత మంచిదా కానీ అంధుడెట్టాయను విప్రులారా?
అంత మంచిదే కానీ అంధుడెట్లాయేను రాజవార్య.
అంత మంచిదా కానీ అంధుడెట్టాయను విప్రులారా?
అంత మంచిదే కానీ అంధుడెట్లాయేను విప్రులారా.
అయితే అతడు అంధుడు ఎట్టయిండోయి?
రాజా చెప్పమంటారా?
అవును.
ప్రగరాజ్యమంతా పగవారి కాకించే రాజవరీయ.
ఓహో, పరగ రాజ్యమంతా పగవారి కనిపించే రాజవార్య.
ప్రగరాజ్యమంతా పగవారి కాకించే రాజవరీయ.
ఓహో, పరగ రాజ్యమంతా పగవారి కనిపించే రాజవార్య. ధరణి సుఖపురి
ఈ ధరణి చుక్కాపూరి దముని కరుణతో రాజవరీయ.
ధరణి సుఖపురి దముని సాక్షిత రాజవార్య.
మహారాజా, నేను అన్న మాట ఆ సుఖపురి సాక్షిగా చెప్తున్నాను. ఆయన గుడ్డివాడు.
అయినా గుడ్డివాడు, రాజ్యం లేదు, ఏది లేదు, గుడ్డివాడు.
లేదు, లేదు,
వాళ్ళు అడవిలో ఉన్నారు.
అడవిలో ఉన్నారు, ఆకులలో తినుకుంటున్నారు.
అంతేనా? ఇంకా మళ్ళీ లెంకరారి,
సరే పోయేస్తాం రాజా, మళ్ళీ లెంక వచ్చినాక మళ్ళీ
మళ్ళీ లెంకరారి,
సరే, అరే చిన్నడా ఇక్కడ మళ్ళా రాజు
మళ్ళొక్క దిక్కు పోయి లెంకరారి.
అవును, ఆ లెంక వస్తాం రాజా.
వెళ్ళండి.
మళ్ళా వేరే వేరే దేశాలకు పోయి మళ్ళా తిరిగానని చెప్తుండు రాజు.
అవు,
బత్యాలన్నీ
రేపు రేపు అంగడి ఉంది.
మనం పిల్లగాన్ని చూసుకురావాలి. అంటే మరి పిల్లకు మంచి మూత్రం ఉందా లేదా?
ఉన్నది ఉన్నది.
సూపర్ మూత్రం.
మూత్రం ఉంది, మూత్రం ఉందా?
అదే అదే. అంటే పంతులు పంచాంగం చూడలే,
చూశాను చూశాను.
మంచి మూత్రం ఉందిగా.
మేము పీఠాధిపతులము, శాస్త్ర విధానం అన్ని గుర్తే.
ఆహా, సరే దేవా. దేశ దేశాలు అన్ని తిరిగి మీ కూతురు సావిత్రి దగ్గర పిల్లవాడిని లింకుని వస్తాం దేవా.
మళ్ళా వస్తారా? ఆ పోయిరారి, అదే అంటున్నారు, పోయిరారి.
అత్తం మళ్ళా రాకపోతే అదే పోతాం. ఏంది మేము వస్తాం వస్తాం.
ఓయ్ బంటువాడా, అరే తిరిగి తిరిగి మన కాళ్ళు చేతులు తడబడుతున్నాయి.
అవునవును
ఈ కాళ్ళు నొప్పులకు ఎగసాత కాదు.
అవును.
ఒక్క ఉపాయం మన దగ్గర, ఆ పిల్లగాని పోటు ఉన్నది కదా, పిల్లనే మనము మెప్పించి చెడు చేద్దాం.
ఏమిటి? ఏ పిల్లగాంది?
ఈ సత్యవంతుణ్ణి,
సత్యవ్రతుంది.
సత్యవ్రతుణ్ణి ఆమెకు తగినటువంటి పురుషుడు
అవును. మరి వాళ్ళకు రాజ్యం లేదు, భూమి లేదు, జాగా లేదు, వాళ్ళు అడవిలో ఉంటున్నారు కదా.
లేకున్నా కానీ
కానీ పిల్లకి చెప్పంగానే మన ఇద్దరికే తెలుసు కదా అంటున్నా.
మనం పిల్లకు చెప్పొద్దు, తండ్రికి కూడా, తండ్రికి తెలుసు, కానీ మనం పిల్లకు చెప్పొద్దు.
అదే చెప్పద్దు. సరే, సావిత్రి వస్తే మనం చెప్పు. అమ్మా సావిత్రి.
ఆమెను మెప్పించి
ఆహా, సావిత్రి కన్నా సావిత్రికి చాలా ఈడు జోడు బాగుంటాడు.
ఈడు జోడు కాకపోతే అందమైన జోడు.
అదే అవునవును. పద పద వెళ్దాం పద. సావిత్రి అక్కడ పాఠశాలలో ఉంటది.
హర హర ఓం నమ శివాయ నమః. జయ జయ గిరిజా రమణ, జయ శంకర కామన భరణ, జయ జయ గిరిజా రమణ,
జయ జయ గిరిజారమణ.
జయ శంకర పావన భరణ. భయభక్తితో నేను ప్రార్థన.
భయభక్తితో నేను ప్రార్థన చేసేదా, భయభక్తితో నేను
ప్రార్థన
దయతో నాకిక దర్శనమొసగే. జయ జయ గిరిజారమణ జయ శంకర పారాభరణ
జయ జయ గిరిజారమణ
జయ శంకర పావన. మకామంత్రి, ఈరోజు పూల తోటలోన ఆటలు పాటలు పాడుకొని చక్కగా వినోదంగా ఆనందంగా ఉన్నాము.
అవునవును,
కానీ అక్కడి నుంచి ఎవరో
బ్రాహ్మణులు వస్తున్నారమ్మా, బయలే అనుకుంటూ
బలిరే సావిత్రి బలిరే సావిత్రి అనుకుంటూ పవిత్రమైన దేవ బ్రాహ్మణులు వస్తున్నారు కదా, వారికి నమస్కరించాలి, పెద్దల్ని గౌరవించాలి, దూషించకూడదు, మహాపాపము.
వస్తున్నారు వస్తున్నారు. అలాగేనమ్మా. అవును సరేనమ్మా. ఆ బ్రాహ్మణులు ఎందుకు వస్తున్నారు, బలిరే సావిత్రి అని ఎందుకు అంటున్నారు తెలుసుకోండి.
తెలుసుకుందాం తెలుసుకుందాం. రావాలి రావాలి.
బలి బలి Savithri
స్వామి స్వామి, పూజ్యులు గౌరవనీయులైన పవిత్రమైన బ్రాహ్మణోత్తములకు మీకు ఇది అభివాదములండి.
దీర్ఘాయుష్మాన్.
పావనమాయను తమ దర్శనమున, పావనమాయను తమ దర్శనమున, పావనమాయను తమ దర్శనమున భవనం పిల్లావో దేవా.
పావనమాయను పావనమాయను దేవా
మీరరు సరిపెడుతుందా?
అమ్మా అమ్మా తెలుపమంటావా?
ఏంటండి బలిరే సావిత్రి అంటున్నారేంటి?
బలిరే సావిత్రి అందమైన తల్లికి నీకు అందమైన పిల్లగాడు
చల్లగా
నమస్తే మాజీ.
దొరికిండు.
సరే సరే చెప్పండి.
అమ్మా రవిన వేలి అదృష్టమే మందు నమ్మా.
స్పీడు స్పీడు పోవాలి.
మా వినలేని అదృష్టాన్ని మందు నమ్మా ముద్దు గుమ్మా ముద్దు గుమ్మా ముద్దు
కాళ్ళు లేపాలి, కాళ్ళు లేపాలి.
అమ్మా
ఆహా.
లేపినా లేపినా కాళ్ళు లేపినా మీదికి మీదికి లేపాను కాళ్ళు.
అమ్మా రవిన వేలి అదృష్టమే మందు నమ్మా.
నీ అదృష్టాన్ని మందు
ఓయమ్మా ముద్దుగుమ్మా,
ఓ ఎం
నీ అదృష్టం ఫలించింది తల్లి.
ఆహా,
అందమైన పిల్లగాడు చూడ.
అవునా? ఏమి వార్తయ కాని ఎలగించి తెలుపుడు, ఏమి వార్తయ కానీ ఎరగించి తెలుపుడోయ్యా బ్రాహ్మణయ్యా.
ఎన్ని వస్తాయని అయ్యా
అవునోయ్యా బ్రాహ్మణయ్యా. స్వామి, 4 వేదములు, 6 శాస్త్రములు, 18 పురాణములు చదివిన పండితులు, పురోహితులు, గ్రామానికి పెద్ద మీరు కాబట్టి నీకు చక్కనైన అదృష్టము కలిసి వచ్చాదమ్మా అని అంటున్నావు.
అవును కదా
నాకు అదృష్టము కలిసి వచ్చుడండి. మరి మీరు ఏ కార్యం చేసుకుని వచ్చారు చెప్పండి.
అమ్మా, చెప్పమంటావా? మరు తేజము గల్లా మొగడు నీకు మంచి జోరు దొరికినాడు.
అజయ్
నీకు మంచి తోడు
నాకెది
ఈనాడు
అమ్మా
నీకు ఈనాడు
అమ్మా సావిత్రిదేవి, అందమైన అంద సందాలు ఎండ్ల లెక్కలేని లక్షణాలు గలవా పిల్లగానికి.
ఏంటంటే నాకు సంబంధం చూసి వచ్చారా?
అవును కదా
ఈయన అయ్యగారేనా లేకపోతే బర్లగాస్టైనా?
అయ్యగారిని, నేను అయ్యగారిని అన్ని చూసింది నేనే నిన్ను.
మరి నీ దంజమేది?
ఆ లోపల
మరి నామాలై
ఐసు
మరి అదేది లింగం, లింగం కాయ.
అదే అదే అదనిలో ఉంది.
ఏమండి అయ్యగారు, ఈయన ఎవరి కొడుకు?
అమ్మా.
నీ కొడుకేనా?
ఇక లింగం చెప్తుంది, లింగం చెప్తుంది.
ఏమండి సరే, నీకు చక్కనైనా మారు తేజనగా ఆ మనమునికైనా వంక ఉన్నదే గాని నీకు కాబోయే వరునికి వంక లేదు.
లేదు లేదు
నీకుంది అంక, ఇంకా నీకుంది అంక అని ఆయనకు లేదు.
అంత చక్కనైన పురుషుని చూసి వచ్చారా?
సూపర్ సూపర్ నా సూపర్ అంటే సూపర్ ఉన్నాడు.
అవునా? మరి నువ్వు చేసుకోపోయినావు?
నా అంత చేసుకోమంటారు అందుకే.
అవునా స్వామి? ఇటువంటి పురుషుని అన్నాడు, ఇటువంటి పురుషుని అన్నాడు నా తండ్రి, ఇటువంటి పురుషుని అన్నాడు నా తండ్రి, తెచ్చు దయావచ్చు.
నేను
అవును, దయావచ్చే. స్వామి, చక్కనైన పురుషుని చూసి వచ్చారంటారు.
అమ్మా.
వాళ్ళది ఏ ఊరు, వాళ్ళది ఏ భూమి, వాళ్ళ పేరేమిటో చెప్పండి. ఏ ఊరు, ఏ ఊరండి?
అమ్మా చెప్పంటావా? ఇంత చక్కని పురుషులు ఎక్కడనే చూడలేదు, వినలేదు.
ఇంత చక్కని
గట్టిగా.
అమ్మా చూడలేదు వినలేదు. అమ్మా సావిత్రిదేవి,
అమ్మా Savithri,
అమ్మా సావిత్రిదేవి, ఈ భూమండలం అంతా వెతికి చూసిన గాని అటువంటి అందగాడు ఈ ప్రపంచంలో లేనేడమ్మా.
అమ్మా
చంద్రుడు కన్నా వంకున్నది ఆయన వంక
బా బా
ఆయనకు అసలే వంకలేదు.
లేదు.
అబ్బా,
నీకు అసలు ఎట్లా ఉంది తెలుసా? నీకు అదృష్టం దగ్గవర్షం పట్టినట్టు పట్టింది.
దగ్గు వర్షం పట్టినట్టు పడుతుంది అదృష్టం ఎక్కడన్నా.
అంటే దగ్గవర్షం పడితే పోతుందా? పోదు. అట్లనే నీకు అదృష్టం కూడా గట్లే పట్టిందమ్మా అంటున్నా.
మరి నువ్వు కూడా పోయినావా?
అయ్యో ఆ పిల్లగాన్ని చూసి బోరింకన్నా బోర్ల పడ్డా.
ఎందుకు?
ఎందుకంటే నేను ఆడపిల్లలైతే ఆ పిల్లగాన్ని అక్కడనే పెళ్లి చేసుకున్నాను.
అబ్బా, అంత అందగాడా?
ఎట్లు అనుకుంటున్నావు?
ఎట్లా?
ఎత్తులో అంటే హైట్లో ప్రభాస్, కోపంలో ఎన్టీఆర్, అందంలో Mahesh Babu, same to same Babu మోహనే.
ఏ బాబులా ఉన్నాడు.
ఆ బాబులా ఉన్నాడు ఆ పిల్లవాడు.
అవునా?
మీ మామ,
మా మామ మంచిగుండా?
అయ్యో మీ మామ మామూలు మామ కాదు, మీసములు అన్ని కారినాయమ్మా.
ఆయన మీసములు గాని గడ్డము గాని
కారి అమ్మా మీ మామయ్య ఎటు నడిచినా ఆయన ఎంబట గుర్రాలు కాదు గుడ్డెనులు, గుడ్డెనులు పడితే ఆయన ఎంబట.
ఎందుకు యుద్ధం చేస్తానుక
యుద్ధం చేస్తానికి పెద్ద పుల్లతో కూర్చుంటాడు, కోతులతో కొట్లాడతాడు.
కోతులతో ఆడతాడా?
రోజు పాంజి పట్టుకుని పిట్టల పడతాను కోతలు.
మరే పిట్టలు పడతాడు గడ్డన్న.
అంటే అట్లా కాదమ్మా, అతడు అంటే
పక్షులంటే అతనికి ప్రేమ, జీవరాశులు, ఎందుకంటే వారు నోరు లేని జీవులని.
ప్రేమ, వేటాడతాడు మీ మామ అట్లా. ఇక మీ అత్త గురించి, మీ భర్త మామూలు వ్యక్తి కాదమ్మా, చదువు చాలా చదువుకున్నాడు, భార్గవ ముని దగ్గర చదువుకుంటున్నాడు.
మా అత్త, నా భర్త. అవునా? సరే బాబు, మీరు ఇంతగా చెప్తుంటుంటే ఆ పిల్లవాడిని ఎప్పుడు పెళ్లి చేసుకోవాలని నాకే ఎంతగానో ఆర్భాటం పుడతాను.
ఈ విషయం మీ నాన్న కూడా చెప్పాం.
అచ్చం ఆయన లాగుంటాడు అక్కడ కూర్చున్నాడు చూడు.
ఇట్లా హైట్ లేడా?
కోటేశ్వర సీన్ లెక్క,
సీన్ లేక ఉంటాడమ్మా. ఈ విషయం మీ నాన్నగారికి చెప్పాం.
శేఖర్ సీను. మా నాన్న నచ్చిందా?
అశ్వపతి మహారాజుకు ఈ సంబంధం తీసుకువెళ్ళి చెప్తే ఈ బ్రాహ్మణులు వెళ్ళి, బ్రాహ్మణులు ఉన్నారా?
మా నాన్న నచ్చితేనే చేసుకుంటున్నా. వెళ్ళి ఆయన
బ్రాహ్మణులు వెళ్ళి మీ నాన్నగారికి ఈ విషయం చెప్పారు. సత్యవ్రతుడిని మన మీ పేరు చూసినావా?
ఎలా?
సత్యవ్రతుడు సావిత్రి.
పిల్లవాని పేరు సత్యవ్రతుడు.
మీ పేరు Savitri.
Savithri, Sati Savitri అంటే పతి పేరు ముందు, భార్య పేరు వెనక.
సతీ సావిత్రి.
పేర్లు కూడా బాగా కలిసాయి.
మీ ఈడు జోడు బాగుంటది, మీ పేర్లు కలిశాయి. ఈ విషయం చెప్పంగానే చిన్న చిన్నగా ఇప్పుడిప్పుడే మొలుతున్నాయమ్మా.
ఏమైనా మీసాలు వచ్చినాయి ఆ పిల్లవానికి?
అంటే మీ పెళ్ళి అయ్యేసరికి ఆయన తత్తాయి మీరికి, ఇప్పుడిప్పుడే లోపలికి వెళ్ళొస్తున్నాయి. అయితే ఈ ముచ్చట మీ నాన్నకి చెప్పంగానే మీ నాన్న దబదబ ఉరికొచ్చి ఈ అయ్యవాళ్ళ మీద ఎక్కిండు,
ఎక్కుడు కాదురా, సన్మానం ఎక్కించాడు,
సన్మానం చేసిండు. అబ్బా ఇంతమంది సంబంధం నా బిడ్డ తీసుకొస్తారా అని ఆనందంలో భరించలేక ఆయన ఉరికొచ్చి ఎక్కిండు ఈయన.
గద్దెలు ఎక్కించి. అరే నీవు అబద్ధం ఆడకు, అబద్ధం ఆడినట్లయితే.